సన్మానాన్ని అందజేయాలి ఆకుల మంగయ్య గారికి.
ఆకుల మంగయ్య గారు ఓనర్ రావాలి. రండి మంగయ్య గారు, ఎద్దులు తిరగండి. ఆకుల మంగయ్య గారు దయచేసి ముందుకు రావాలి. ఉన్నారా? రండి, ముందుకు రండి, రండి.
ఈ యొక్క జత యజమాని శ్రీ నడువలయ స్వామి ఆశీస్సులతో AK BULLS ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత యజమానికి ఈ యొక్క
మూడింళ్ళ వెంకటేశ్వర్లు గారు,
మూడులా ఆరులా
వెంకటేశ్వర్లు గారు మరి వారు ముందుకు శివరాం శివన్న గారు, అలాగే బాయ్ వెంకటేశ్వర్లు గారు సన్మానిస్తున్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మూడింళ్ళు వద్దులే పాపం, ఆయనకి ఎన్నో పాపం ఉంటాయి.
బాలవర్కుడు ఆయన.
చెప్పుకోవచ్చా? ఏమండి, మీకు మూడు ఇండ్లు ఉన్నాయా? అబ్బా, కట్టించినాడా? ఏమో మూడింళ్ళు పెట్టుకున్నాడేమో నేను. కట్టించినావా? అట్లనా? కట్టించినదేనా? పెట్టుకున్న ఇల్లు జరగాలి, అందరు కూడా జరగాలి, జరగాలి. ఈ రోజు సాగుతున్నటువంటి 4 పళ్ళ సైజు విభాగానికి మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి మరి why Vasubabu Mahalakshmi cotton traders Yemmiganur వారు 20,000 రూపాయలు అందజేశారండి. సారీ, క్షమించాలి. మరి ఈనాటి కార్యక్రమంలో మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండవ బహుమతి 20,000 రూపాయలు, మూడవ బహుమతి 15,000 రూపాయలు, నాలుగవ బహుమతి 10,000 రూపాయలు, ఐదవ బహుమతి 5,000 రూపాయలు, ఆరో బహుమతి 3,000 రూపాయలు. ఈ రోజు 4 పళ్ళ సైజు విభాగానికి సాగుతున్నటువంటి విషయం. అలాగే కంకర మిషన్ సుభాన్ గారు 50,000 రూపాయలు అందజేశారండి. అలాగే భారత్
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
Wow, super. మరి అలాగే వహీద్ గారు నిస్సార్ అహ్మద్ భారత్ ఆగ్రో ఏజెన్సీస్ వారు 50,000 రూపాయలు, అలాగే 40,000 రూపాయలు మహావీర్ ఆగ్రో ఏజెన్సీస్ పాప గారు, అలాగే మనోజ్ గారు.
డ్రాలో 9వ జత వారు సిద్ధంగా రావాలి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ బుల్స్ వడి సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. మీరు రావాలి. రైతు సోదరులు చప్పట్లు, కేకలు, విజువల్స్ రావాలి. రావాలి. 9వ జత వడి సుబ్బరాయుడు గారు సిద్ధంగా రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండవ రౌండ్ లో 38 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రావాలి. డ్రాలో 9వ జత వారు వడి సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 4 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు ఆరవ స్థానానికి కూడా.
వీడియోలు మా దానికి కావాలి. తీసినట్టు మా దానికి వచ్చేటట్లు పెడతామని. వస్తుంటాయా దాంట్లో? లైవే.
పని పని తిరిగే.
ఏడు దిగుతా మరి బాబు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎప్పుడైనా మీరు చేసినప్పుడల్లా వచ్చేటట్లు పెట్టు.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత నాలుగవ రౌండ్ లో 1 నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మీ నెంబర్ కానీ కొట్టను ఒకసారి. దాంట్లోనే ఉంటాను నేను నెంబర్.
Basha Creations.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి.
హలో,
ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 1 నిమిషం.
20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి కూడా రావాలి. డ్రాలో 9వ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ బుల్స్ వడి సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
తర్వాతి కాడి నంద్యాల జిల్లా మిడుతూరు మండలం వైఎస్ సుబ్బారాయుడు గారు, మీరు కాడి తీసుకొని రావాలండి. ఏమంటివి ఒక్కసారిగా అతిరథ మహారథులకు పెద్దలకు ఏ సూపర్.
నీ నంబరు
ప్రతి వీడియో లైవ్ వస్తుంది నీకు.
అంటే ఒక మన మామూలు చూసినా కానీ వస్తుంటాయి నీది ఇంకా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో 1 నిమిషం 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో 1 నిమిషం 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు ఆకుల మంగయ్య గారు. అనా 9వ జత వారు మీరు తీసుకురావాలా? సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం వారు కారు కట్టాలా? ఆలస్యం చేయరాదు. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
ఓహో, నీ నంబర్ ఉంటే బాగుంటుంది కదా అని అంతే.
సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు తీసుకురావాలా? ఆ తదుపరి 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి 11వ జత కూడా మంచి కాంపిటీషన్ జత. శ్రీ బరక సంజీవరాయన స్వామి ఆశీస్సులతో పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిడుతూరు రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అలాగే బుడ్డ వెంకటరెడ్డి గారి గిత్తలు కూడా తీసుకురావాలా?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 6వ స్థానానికి 7వ రౌండ్ లో 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
లైవే కదా ఇది.
బాబు ఎవరు రావద్దన్నమ్మా, ఇప్పుకుంటారు వాళ్ళే ఉండండి, మీరు ఎవరు రావద్దండి లోపలికి.
అట్లా చేయరు కదా మేము చిన్నప్పుడు
కేవలం పేరు పేరు చెడిపోతుంది.
పేర్లు వస్తాయి,
అన్నా ఎవరు లోపలికి రావద్దండి అన్నా, కమిటీ వారు చూడాలి మీరు.
పేరు చెడిపోతుంది.
కట్టెలు పెట్టుకో, ఎవరైనా పెట్టుకుంటారా?
బస అందరు వెనకంపి ఎవరు లోపలికి రావద్దండి, వాళ్ళే చూసుకుంటారు ఆరుగురే.
ఏయ్
ఆరు చూసుకుంటే అట్లా అప్ప బస్సు వేసుడు.
మీకు సమయం 3 నిమిషములు మాత్రమే అన్న. అంతా సైడ్ జరగాలి, మీరంతా ఎవరు రావద్దండి లోపలికి.
ఏడు సండప్ప లేకుంటే మన బస్సు వేసుడు ఏమి.
ఏయ్ వాడు రేయ్
అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలా అన్నా, అంతా సైడ్ జరగాలి. భాష అందరూ సైడ్ అంపి, సైడ్ అంపి అందరూ.
వీడియో తీయకూడదు.
అన్నా అంతా సైడ్ జరగాలి
ఏ పిల్లలు బయటికి రానప్ప.
అన్నా, మీరు సైడ్ వెళ్ళిపోవాలా అన్నా. ట్రాక్టర్ యూనియన్ వారు, కమిటీ వారు, వాలంటీర్స్, మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
భాయ్ ఓ భాయ్ రామతుల్లా భాయ్
పన్నేమనుకున్నారో ఏమనుకున్నారో అర్థం కావట్లేదు. మీరు సహకరించాలా కమిటీ వారికి కూడా.
పానీ పేరే జర మంగళగా వస్తున్నాయి.
ఏ రావు నీళ్ళు తెప్పా, ఏమి ఊర్లో వచ్చి అభివృద్ధి చేసే నీళ్ళు ఒక బాటిల్ ఇప్పి.
కొన్ని నీళ్ళు.
ఇంకా చాలు, అంతే చాలు.
9వ జత వారు తీసుకురావాలా సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం వారు. ఎలక్ట్రీషియన్ ఒకసారి లైట్లు కూడా చెక్ చేసుకోవాలా మీరు.
పోతున్నారా అప్పుడే?
పోతున్నామనగా మూతి కోడి ఎదురు మంచి అప్పటి నుంచి బులేరు మన ఆటలకు వస్తున్నాడు ఇప్పుడు.
ఏమైంది?
అన్నా మీరు సైడ్ అవ్వండి సార్,
ఏం పోతున్నారా?
అన్నా ఫోన్ చేస్తాడు.
అక్కడ సైడ్ పంపించాలా మీరు,
అన్నా నీ పేరు?
అర్థం చేసుకోవాలా.
నా పేరు మొహమ్మద్ బాషా.
అదే బాపుడు భాషనా భాషనా అంటే మేము
మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. మరి
మన కూడా షార్ట్ వీడియోలు కొన్ని ఇంకా ఇడేనా వస్తాను.
ఒకటే తీసింది నేను.
కాదు
కాదు మామూలు దాంట్లో కట్ చేసి
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
రౌండ్కి అభివృద్ధి చేయవన్నీ
ఫోన్ చేస్తే ఊరికోసం
ఫుల్ వీడియోలు దాంట్లో కట్ చేసిన షార్ట్ వీడియోలు.
రాదు అట్లా.
అయిపోయలే ఇంకా.
అన్నా మీరు సైడ్ పోండి అన్నా.
మీరు బ్యాట్ ఎప్పుడు వేస్తారో మీరు చూసుకోండి, నాకు ఫోన్ చేయి రోజు ముందర.
అన్నా వాళ్ళు క్రాస్ చేసుకున్నారు కానీ మీరు సైడ్ పోండి ఇంకా.
సరే
అన్నా ట్రాక్టర్ తీసుకురావాలా,
వచ్చాను మంగయ్య, వచ్చానా లేదంటే అటు చూడు ఏడన్నా
వచ్చాడు తాత వచ్చాడు.
లేడా లేడా?
ఆ మంచి నా మర్యాద పోతారు
లేడు కదా.
సైడ్ పోవాలి బాబు, అంతా సైడ్ వెళ్ళాలి.
రోడ్డు లోనికి రాడు అసలు.
ఏయ్ ఎవరు ఎవరు ఆడు వేసింది?
ఏ మీరేమో
యూట్యూబ్
కాని పేరేం పేరు?
Basha Ongole. Basha Ongole.
అన్నా కమిటీ వాళ్ళు తీసుకురావాలా.
భాష ఎవరు పెడితే పెడతారు, లేకుంటే పెట్టరు.
తాత ఏ మరి మా ఏం లేదు. ఆమె డ్యాపట్లతో ఏం ఆరు రాయి పోగేసుకుని వేసేమంది ఒకటి.
ఎక్కడ జిల్లా అదే
ఆ మంచిది ఆరు పళ్ళు రాయి ఉన్నా పాలేమన్నా లేకపోతే వెనక్కే.
కాదు, కొడుమురు
కొడుమూరు అవతల అంగడికి ఉండాలి.
కృష్ణ ప్రసాద్ బిఎల్కే
ఇరుగా చక్కెర పోకూడదు, నీ ఎద్దులైనా నా ఎద్దులైనా ఒకే ఉండాల.
తీసుకొని పోమన్నా.
అదే నెల తెచ్చి పాపమా
పని చేయదు, పని చేయదు
ఇవి
కాదు.
నెల తెచ్చి చేతి మిద్దలవి ఒకటే ఇప్పుడు పండుకుని తోటి చేతి మిద్దు.
ఏ మంచివేగా మామ చూసిన కాడికి
దీని జతలేదు ఇప్పుడు కడమని మోసుకొని ఉండే జతలేదు, పళ్ళు రాలిపోయినంట.
ఇప్పుడు మాదే అనా అనా ఇప్పుడు అవుట్ సైడ్ ఉండింది, మరి రేపు ఇంకోటి వస్తుంది ఆరు పళ్ళకి.
బాగానే కొట్టుకొచ్చావే. పెద్ద అరవంలో కూడా ఆ మంగవే కొట్టుకొచ్చింది. అజక్రయ పెద్ద అరవంలో కూడా ఇవే కొట్టుకొచ్చింది గిరికికి.
అనా పెద్దరోని కాదు, గిరుక గిరుకు కొట్టుకొచ్చేది గిరుకు వేరే.
కా పేరు మంచివే.
సైడ్ ఉండవు కదా, ఈ సైడ్ ఉండవు కదా, అది ఆరు పళ్ళు ఉండేది ఒకటి. మరి రేపు మరి వస్తుంది. సన్న బండి అయిపోయింది కానీ సంతోషం లేదన్నా.
అదే బాగుంది.